పాకిస్తాన్లో వరదలు ముంచెత్తుతున్నాయి. ఎలా ముంచెత్తుతున్నాయంటే ఒక్క పంజాబ్లోనే 7 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి వచ్చింది. సింధులో 3 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి వచ్చింది. మొత్తం 11 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. 2500 గ్రామాలకు పైగానే ముంచెత్తాయి, వరదలు మునిగిపోయాయి పూర్తిగా. ఇప్పుడు అవి వరద దాటిన తర్వాత, వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇల్లు ఎంత చెత్తగా ఉంటాయో మీరే అర్థం చేసుకోండి. అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు అక్కడ. దానికి పరిష్కారం ఏంటి అని ఆ దేశ రక్షణ మంత్రి ఆఫీజ్ కవాజ్ ఉన్నాడు కదా, అతన్ని ఇంటర్వ్యూలో ఒక యాంకర్ అడిగితే ఏం చెప్పాడు తెలుసా? వరదల్ని మనం అదృష్టంగా భావించాలి, వాటిని మనం ఇప్పుడు డ్రమ్ముల్లోనూ కంటైనర్ల్లోనూ నింపుకోవాలి, ఏ ఖాళీ వస్తువు దొరికినా సరే అందులో నింపుకుంటూ ఆ వరద నీటిని ఆ విధంగా ఉపయోగించుకోవాలి, దిగువ సముద్రంలోకి వెళ్లకుండా చూసుకోవాలి, అది ప్రజల బాధ్యత అంటున్నాడు. ఇంక ఇంతకంటే దారుణం ఏముంటుందో మీరే ఆలోచించండి. పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందంటే అలా ఉందన్నమాట వరద నీరు వస్తే. అంతేకాదు, డ్యాములు, పెద్ద పెద్ద డ్యాముల కోసం 10-15 సంవత్సరాలు నిరీక్షణ కంటే చిన్న చిన్న డ్యాములు కట్టుకోవాలి. అవసరమైతే ప్రజలు కూడా 10 రూపాయలు 20 రూపాయలు డబ్బులు కూడబెట్టుకొని చిన్న చిన్న డ్యాములు కట్టుకొని నీటిని ఆదా చేయాలి అని చెప్తున్నాడు. వీళ్ళ విధానం ఇది. వీళ్ళేమొచ్చేసి భారత్పై గెలిచారంట యుద్ధం. దాదాపు 1100 మంది చనిపోయారు, 1500 మంది విపరీతంగా విష జ్వరాలతో అలాగే గాయాల పాలయ్యి ఉన్నారు. ఒకవైపు ఏమొచ్చేసి కొండ చర్యలు విరిగిపడుతుంటే దానికి పరిష్కారం లేదు. అంటే మన దగ్గర కూడా వరదలు ఉన్నాయి, కొండ చర్యలు విరిగిపడుతున్నాయి, దానికి మన మిలిటరీ, మన ఆర్మీ, మన అంతా మొత్తం కలిపి అందరూ కలిసి దాన్ని వెంట వెంటనే పరిష్కారం చూపిస్తున్నారు. ప్రకృతి విపత్తుని ఎవరమూ ఆపలేము, కానీ వీళ్ళు చెప్పే సమాధానం చూడండి. ఇంతకుముందు ఏమొచ్చేసి ఆర్థిక పరిస్థితి బాగోకపోతే ఒక ఆర్థిక మంత్రి ఏమన్నాడంటే, మీరు బిస్కెట్లు టీలు తాగడం మానేయండి, తగ్గించాలి, లేదనుకుంటే తాగడం తగ్గించాలి అన్నాడు. అంటే టీ పొడి కూడా దిగుమతులు చేసుకోవడానికి డబ్బులు లేవు పాకిస్తాన్ దగ్గర. అప్పుడు సంవత్సరం క్రితం మాట్లాడాడు. ఇప్పుడేమొచ్చేసి పాకిస్తాన్ ఏమొచ్చేసి ఇలా మాట్లాడుతుంది. నిన్న మొన్న SCO సదస్సుకు వెళ్ళినటువంటి షహబాజ్ షరీఫ్ని ఎవరు పట్టించుకోలే పాకిస్తాన్లో. అరే ఇక్కడ వరదలు మునిగిపోతున్నాయి, అక్కడ నువ్వు హీరోగా వెళ్ళావంటే హీరోగా కూడా లేదు, అక్కడ ఏమొచ్చేసి సెక్యూరిటీ గార్డు లాగా ఉన్నావు నువ్వు, ఆ మొత్తం పరువు తీసేసావు. ఎందుకు మనకి పని లేని ఈ ఆర్భాటాలు ఇవన్నీ? అమెరికాని నమ్ముకొని ఏదో ఒకరోజు సంకనాకిపోతాం, ఉన్న ఖనిజాలంతా మాత్రం అటు చైనా ఇటు అమెరికా ఊడ్చుకుపోతాయి, ఏదో ఒక రోజు మనకి చిల్లిగవ్వ మిగులుతుంది అంటూ కొంచెం ఎడ్యుకేషన్ పర్సన్స్ ఏమో తిట్టుపోస్తున్నారు, కొంతమంది ఏమొచ్చేసి ట్రోల్ చేస్తున్నారు. ఇది పాకిస్తాన్ పరిస్థితి.